ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలోని తొమ్మిదో మరియు పది శ్లోకముల గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో తను ఎటువంటి వాడో ముఖ్యముగా తెలియజేశారు. అతను అప్రాకృత స్వరూపుడు, స్వయం ప్రకాశ రూపుడని, సర్వోత్తముడని చెప్పి తెలియజేశారు. మరి వారిని పొందటానికి ఉపాయాన్ని కూడా ఇలా తెలియజేశారు. చిత్తాన్ని దృశ్య విషయములపై పోనీకుండా పరమాత్మని అనవరతము చింతన చేస్తూ ఉండాలని, ఈ ప్రకారంగా సదా అభ్యాసం చేస్తూ ఉంటే మోక్ష ఉపాయం దొరుకుతుందన్నమాట. భగవద్ధ్యానం చేసేవాడి చిత్తం కూడా ఎలా ఉండాలంటే ధ్యేయమైనటువంటి పరమాత్మ యందు తప్ప మరి దేని యందు కూడా అది ప్రవర్తించకూడదని ముఖ్యంగా తెలియజేశారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఈ తొమ్మిది పది శ్లోకాల్లో అటువంటి ఆ ధ్యేయ స్వరూపమైనటువంటి పరమాత్మని వర్ణిస్తూ ధ్యాన పద్ధతిని తత్ఫలితముడు కూడా ఈ రెండు శ్లోకాల్లో తెలియజేస్తున్నారు. కవిం పురాణం అనుశాసితారమనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపమాదిత్యవర్ణం తమసః పరస్థాత్. ప్రయాణకాలే మనసా చలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రవరోర్మధ్యే ప్రాణమావేశ సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. యహ ఎవడు, భక్త్యా భక్తితో, యుక్త కూడుకున్నవాడై, ప్రయాణకాలే అంత్యకాలమందు, యోగబలేన ధ్యానాభ్యాస సంస్కార బలముచే, ప్రాణం ప్రాణవాయువును, భ్రువోహ కనుబొమ్మల యొక్క మధ్యే నడుమ అనగా భూమధ్యమందు, సమ్యక్ లెస్సగా, ఆవేశ్య నిలిపి, చ పిదప, కవిం సర్వజ్ఞుడును, పురాణం పురాతనుడును, అనుశాసితారం సర్వలోక నియామకుడును, అనోహ అనుకంటను, అణియాంసం అణియాంసం మికిలి సూక్ష్మమైన వాడును, సర్వస్య సమస్త ప్రపంచమునకును, ధాతారం ఆధారమైన వాడును, అచింత్య రూపం చింతింప శక్యము కాని స్వరూపము గలవాడును, ఆదిత్యవర్ణం సూర్యుని కాంతి వంటి కాంతి గలవాడును అనగా స్వయం ప్రకాశ రూపుడును, తమసహ అజ్ఞానాంధకారమునకు పరస్తాత్ ఆవల ఉండువాడునైనటువంటి పురుషం పరమాత్మను అచలేన మనసా నిశ్చల మనసుచే అనుస్మరేత్ ఎడతెగక చింతించును, సహా అతడు దివ్యం ప్రకాశరూపుడైనటువంటి అనగా ప్రకాశ స్వరూపుడైనటువంటి పరం సర్వోత్తముడగు తం ఏవా ఆ పరమాత్మనే ఉపైతి పొందుతున్నాడు.
ఎవడు భక్తితో కూడుకున్నవాడై అంత్యకాలమునందు యోగ బలముచే ప్రాణవాయువును భ్రూమధ్యమున అనగా కనుబొమ్మల నడుమ బావుగా నిలిపి ఆ పిదప సర్వజ్ఞుడును పురాణ పురుషుడును జగన్నియామకుడును అయినటువంటి అణువు కంటే కూడా మిగుల సూక్ష్మమైన వాడును, సకల ప్రపంచమునకు ఆధారభూతుడును ఆ సంరక్షకుడును, చింతింప అలవి కాని స్వరూపం గలవాడును, సూర్యుని కాంతి వంటి కాంతి కలవాడును, అజ్ఞానాంధకారమునకు ఆవల ఉండివాడైనటువంటి పరమాత్మను నిశ్చల మనసు చే ఎడతెగక చింతించునో అతడు దివ్య స్వరూపుడైన సర్వోత్తముడగు ఆ పరమాత్మనే పొందుతున్నాడు. పరమాత్మను పరమాత్మ ఎట్టివాడో తెలుపుతూ వారిని ఎట్లా ధ్యానించాలో ఆ పద్ధతి కూడా చెప్తున్నారు. ధ్యాతకు ధ్యేయ వస్తువుపై పూర్ణ విశ్వాసము కలగాలంటే ముందుగా వారి స్వరూపము మహిమ బాగుగా తెలుసుకొని ఉండాలి. ఒక వస్తువు యొక్క స్వస్వరూప స్వభావమును పూర్తిగా తెలిసినప్పుడు మాత్రమే దానిని గురించి చింతించుటకు వీలుండును కదా. కాబట్టి ఇక్కడ కూడా ధ్యాన పద్ధతిని వివరించుటకు ముందుగా ధ్యేయ స్వరూపముకు పరమాత్మ స్వరూపమును ఈ శ్లోకాల ద్వారా ఎనిమిది లక్షణాలతో చెప్పారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.